ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
Matrudevobhava. ఇప్పుడు మనము జూలై నెలలో కుంభరాశి వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు సశాస్త్రీయంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కుంభరాశి వారికి జన్మంలోనే శని, అంటే ఇది ఏళ్ళనాటి శనిలోకి వస్తుందండి. సాడే సాత్ అంటారు ఇక్కడ, కొన్ని ప్రాంతాల్లో సాడే సాత్ అంటారు, ఏళ్ళనాటి శని అని కూడా కొన్ని ప్రాంతాల్లో అంటూ ఉంటారు. ఇది 7.5 సంవత్సరాల కాలం పాటు, అంటే మూడు రాసుల్లో జన్మరాశికి వెనకాల 2.5 సంవత్సరాలు, జన్మరాశిలో 2 సంవత్సరాలు, ముందు రాశిలో 2.5 సంవత్సరాలు, మొత్తం 3 2.5, 3 2 6, 3 అర్ధలు 1.5, 7.5 సంవత్సరాలు. దీన్ని సాడే సాత్ అని అంటారు. ఇది కొంచెం మనిషిని కొంచెం ఇబ్బందులకి కలిగించేటటువంటి విషయం. అంచేత ఈ జన్మంలో శని సంచారం ఫలితం మనం చెప్పుకుందాం. ద్వితీయంలో రాహువు, ఇంకా చతుర్థంలో గురువు సంచారం జరుగుతున్నది. అలాగపోతే అష్టమంలో మీకు కేతు గ్రహ సంచారం జరుగుతున్నది. ఒక నెల రోజుల పాటు ఒకే రాశిలో ఉండేటటువంటి 4 గ్రహాలలో మీకు అనుకూలించేటువంటి గ్రహం ఒకటి కూడా లేదండి. లగ్నంలో అదే రాశిలోనే శని, ఆయన యోగించజాలడు 7.5 సంవత్సరాల సాడే సాత్తు. అదే చేత కొంచెం అనారోగ్యం పాలయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. ఇక ద్వితీయంలో రాహువు తీసుకున్నట్టయితే డబ్బులు కొంచెం వృధా ఖర్చులు అవ్వటము, కొంచెం రాబడి తగ్గటము, కొంచెం మాటల్లో కొంచెం కట్టుత్వం పెరగటం ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. ఇకపోతే చతుర్థంలో గురువు కూడా మనకి అంత ధన నష్టాన్నే చూపిస్తూ ఉంటుందండి. ధన నష్టాన్ని చూపిస్తుంది చతుర్థంలో గురువు కూడాను. ఇకపోతే భాగ్యంలో అష్టమంలో కేతు అండి. ఈ అష్టమంలో కేతు కూడా మనకి అంత శుభ ఫలితాలను ఇవ్వజాలదు. అష్టమంలో కేతు కూడా శుభ ఫలితాలను ఇవ్వజాలదండి. అంటే ఇక్కడ నెల రోజుల పాటు ఒకే రాశిలో సంచరించేటటువంటి శని కానీ, రాహువు కానీ, గురువు కానీ, కేతువు కానీ 4 గ్రహాలు కూడా ఏమాత్రము సుఫలితాలు ఇవ్వజాలవు. ఇకపోతే రవి, కుజ, బుధ, శుక్ర ఈ 4 గ్రహాలు రెండు రెండు రాసుల్లో సంచారం చేస్తూ ఉన్నాయి. ఈ రెండు రాసుల్లో చేసేటటువంటి శుభ అశుభ ఫలితాలు ఉంటాయి. ఏంటి ఇంత భయంకరంగా ఉంది, అన్ని గ్రహాలు వ్యతిరేకంగా అని చెప్పేసి మీరు ఏమీ కంగారు పడక్కర్లేదండి. మీరేం కంగారు పడాల్సిన పని ఏమి లేదు వాటికి. మీరు నిత్యము నవగ్రహ ఆ స్తోత్రాలు అదే శ్లోకాలు చదువుకోండి, ఏం కాదు. అట్లాగే ఈ ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి 4 గ్రహాలు ఏవైతే ఉన్నాయో, ఈ అది సాడే సాత్ అని చెప్పుకున్నాం కదండి. ఆ సాడే సాతికి రాహువుకి, రాహు వల్ల ఏంటంటే చికాకులు, కొంచెం మాట కట్టుతో రావటం ఇంట్లో. అలాగే గురువు కూడా మనకి కొంచెం ధన నష్టాన్ని సూచిస్తుంది. కేతువు కూడా మనకి శుభ ఫలితాలు ఇవ్వటం లేదు. అందుచేత ఈ 4 గ్రహాలు తర్వాత చెప్పుకుందాం. ఈ రవి, కుజ, బుధ, శుక్ర గ్రహాలు శుభ అశుభ ఫలితాలు ఇస్తూ ఉంటాయి. అందుచేత అయినా సరే ఈ 4 గ్రహాలు అనుకూలంగా లేదని మీరేం కంగారు పడిపోక్కర్లేదండి, ఏం పర్వాలేదు. మీరు ఆ శ్లోకాలు చదువుకోండి. జ్వరం వచ్చింది, ట్యాబ్లెట్ వేసుకున్నారు, తగ్గిపోవట్లా, అంతే, మీరేం కంగారు పడకండి. అలాగే దీనికి ట్యాబ్లెట్ ఏంటి? ఈ నవగ్రహాలు మీకు అనుకూలించకపోతే ట్యాబ్లెట్ ఏంటండి? ఈ నవగ్రహ శ్లోకాలు, స్తోత్రాలు, లేకపోతే జపశాంతులు, ఇవన్నీ ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఈ 4 గ్రహాలు కూడా మీకు ఈ సంవత్సరంలో ఎక్కడ మారవండి. మీకు ఆర్థిక పరిస్థితి బాగున్నట్టయితే వీటికి జపశాంతులు చేయించుకోండి. సంవత్సరం పాటు ఈ గ్రహాలు ఏది ఎక్కడి నుంచి మారదండి. అందుచేత ఖచ్చితంగా మీరు వీటికి జపశాంతులు చేయించుకుంటే మీ ఆర్థిక పరిస్థితిని బట్టి, లేకపోతే 2-3 సార్లు, ఇప్పుడు 2 సార్లుగా ఇవి ఈ శనికి నువ్వులు 100 గ్రాములు, రాహుకి మినువులు, గురువుకి శనగలు, కేతువుకి ఉలవలు మీరు ఒక బ్రాహ్మడికి ఎవరికైనా దానం ఇచ్చి మీరు తగ్గించుకోవచ్చు. వీటి యొక్క చెడు ప్రభావం తగ్గుతుంది. మంచి ప్రభావం, చెడు ప్రభావం తగ్గితే చాలండి. మంచి ప్రభావం మిగతా జాతకంతో అనుసంధానం చేసుకోండి. ఇందులో ఏం కావద్దండి, ఇది చాలా చాలా ఒక చిన్న భాగం అంతే జ్యోతిష్యంలో, మిగతాదంతా దాని మీద ఆధారపడి ఉంటుంది, జాతకం మీద. అందుచేత మీరు ఈ విధంగా చేసుకున్నట్టయితే మీకు ఆ దోషాలు పోయి అన్ని సుఖాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఇప్పుడు మనము జూలై నెల 2024 సంవత్సరం మకర రాశి వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని సశాస్త్రీయంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది కేవలం గోచారం మాత్రమే, ఇది పూర్తి జాతకం కానేరదు. మీరు జాతకంతో అనుసంధానం చేసుకుని చూసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ మకర రాశి వారికి గ్రహచారం ఏ విధంగా ఉన్నది అంటే, ద్వితీయంలో శని సంచారం జరుగుతున్నది, తృతీయంలో రాహు గ్రహ సంచారము, పంచమంలో గురు సంచారము, అలాగే భాగ్యస్థానంలో అంటే 9వ స్థానంలో అంటే కన్యారాశిలో కేతుగ్రహ సంచారం జరుగుతున్నది. ఇవి ఈ 4 గ్రహాలు కూడా నెలంతా కూడా ఒకే రాశిలో సంచారం చేస్తూ ఉంటాయి, ఒకే రాశిలో సంచారం జరుగుతుంది. అయితే ఇందులో ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి శని సరి అయినటువంటి కొంచెము ధన విషయంలో కొంచెం వెనకబడేటట్టు చేస్తాడు. అలాగే కుటుంబంలో మన మాట కొంచెం అంతగా పరిగణలోకి తీసుకోనటువంటి పరిస్థితులు ఉంటూ ఉంటాయి. అలాగే మాట్లాడేటప్పుడు కూడా కొంచెము ఆచితూచి మాట్లాడితే ఎదురు వాళ్ళతో కొంచెం బాగుంటుంది. ఆ విధమైనటువంటి లేకపోతే కొంచెం దుష్పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటూ ఉంటుంది. అలాగే తృతీయంలో రాహువు అత్యంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. అలాగే పంచమంలో గురువు చాలా శుభ ఫలితాలు ఇస్తాడు. ధనానికి కొంచెం లోటు రానివ్వడు. కొంచెము మన సంతానం కూడా మనం చెప్పిన మాట వినడమే కాకుండా మంచి మార్గంలో నడిచే అవకాశం కూడా వాళ్ళకి ఏర్పడుతూ ఉంటుంది. అలాగే భాగ్యస్థానంలో ఉన్నట్టు కేతువు కూడా అంత శుభ ఫలితాలను ఇవ్వజాలడు. అయితే గురువు ఐదో స్థానంలో ఉండటం వల్ల చాలా వరకు కూడా మనకి సర్వ సంపదలు ఇస్తాడు, వీళ్ళని చాలా ఆదుకుంటాడు. అలాగే రాహువు కూడా అత్యంత అనుకూలంగా ఉన్నాడు. అంచేత ఈ నాలుగు గ్రహాలు అంటే ఒకే రాశిలో నెల రోజులు ఉండేటటువంటి నాలుగు గ్రహాలలో రాహువు గురువు కూడా మీకు చాలా సర్వశుభాలు చేకూరుస్తూ ఉంటారు. ఇకపోతే శని కేతువు ఈ రెండు కొంచెం ఇబ్బంది కలిగేటటువంటి విషయాలు. ఇకపోతే రవి కుజ బుధ శుక్రగ్రహాలు మనం తీసుకున్నట్టయితే మనకి అంత అనుకూలమైనటువంటి ఫలితాలను అంటే శుభ అశుభ ఫలితాలు రెండు ఉంటూ ఉంటాయండి. ఆ విధంగా ఈ శుభాశుభ ఫలితాలు ఉండటం ద్వారా కొన్ని సందర్భాల్లో ముందు అశుభం కలగచ్చు, తర్వాత శుభం కలగవచ్చు, అయితే శుభం అశుభం రెండు కలగచ్చు. మొత్తం మీద శుభాశుభ ఫలితాలు మాత్రం ఖచ్చితంగా ఈ రెండు గ్రహాల వల్ల ఏర్పడుతూ ఉంటుంది. ఇక శుక్రుడు గురించి కూడా మనకి ఒక మీకు తీసుకున్నట్టయితే ఆరో స్థానంలో కొంచెం శుభ ఫలితాలు ఇవ్వజాలడు. కర్కాటకంలోకి వచ్చేటప్పుడు మళ్ళీ శుభ ఫలితాలు ఇస్తూ ఉంటాడు. అంచేత మీరు ఈ రాశి వారందరూ కూడా రోజు మనం ప్రతిసారి చెప్పుకుంటున్నట్టే నవగ్రహ శ్లోకాలు వదలమాకండి. నవగ్రహ శ్లోకాలంటే ఎవరో చెప్పినట్టు అవేవి మరో రకం కాదండి. చిల్లర రాళ్ళని ఎవరో మాట్లాడారు, అవన్నీ మీరు పరిగణలో తీసుకోవద్దు. మూర్ఖులనే రకంగా మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే నవగ్రహాలు ఏంటంటే తెలియకుండా మాట్లాడిన మనుషులు, వాటిని మనం పరిగణలో తీసుకోక్కర్లేదు. జీవానాం కర్మఫలదం నవగ్రహ రూపేణ జనార్దన అని చెప్పేసి శాస్త్రవచనం అండి. అంటే జీవులు చేసేటటువంటి కర్మఫలం అది మంచిది కావచ్చు, చెడ్డది కావచ్చు. ఫలదం అంటే ఇచ్చేది, ఆ ఫలాన్ని ఇచ్చేవి ఏవి? నవగ్రహ రూపంలో ఉండి జనార్దన అంటే సాక్షాత్తు హరి విష్ణుమూర్తే ఆ నవగ్రహ రూపాల్లో ఉండి మనకు ఆ ఫలితాలను అందజేస్తూ ఉంటాడు అని చెప్పేసి శాస్త్రవచనం. అందుచేత ఇది గమనించుకోండి, ఆ నవగ్రహాలను వదలమాకండి. జాతకం నిష్ణాతులైన వారి చేత జాతకం రాయించుకోండి, దానికి ఇది అనుసంధానం చేసుకోండి, అప్పటి చక్కటి ఫలితాలు వస్తాయి. చాలా వరకు చక్కటి ఫలితాలు వస్తాయి. మన టైము అన్నీ ఉండి జాతకం రాయించుకుంటే నిష్ణాతులైన వాళ్ళు అయి ఉండాలండి. అది దీన్ని కేవలం ఆర్భాటం అనేది కాకుండా నిష్ణాతులైనటువంటి వాళ్ళు దగ్గర చూపించుకున్నట్టయితే చక్కటి ఫలితాలు దొరుకుతాయి. ఒకవేళ ఏమైనా దోషాలు ఉంటే కూడా వాటికి సరి అయినటువంటి ఈ శాంతులు చేయించి మీకు సూచిస్తారు. అది వారి దగ్గర చేయించుకోండి, బయట చేయించుకోండి, అది వేరే విషయం. వారి దగ్గర నిష్ణాతులైన వారి దగ్గర సరి అయినటువంటి సూచన ఇవ్వడానికి జరిగే విషయానికి సంబంధం లేదంటే ఉదరపోషణార్థం బహువిధ వేషాణం అంచేత అది కాదండి. అంచేత మీరు చక్కగా మనం చెప్పినట్టుగా నిష్ణాతులైన వాళ్ళు జాతకం రాయించుకోండి, దానికి దీన్ని అనుసంధానం చేసుకోండి. శుభం భూయాత్.